నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతులు సంప్రదాయ పంటలు వదిలేసి వాణిజ్య పంటలపై దృష్టి పెడుతున్నారు. అందులో బంతిపూల సాగు ఒకటి. తక్కువ పెట్టుబడి, తక్కువ కష్టంతో ఎక్కువ పూల దిగుబడిని సాధించవచ్చు. అదే కోవలో పెద్దపల్లి జిల్లా కొలనూరు గ్రామానికి చెందిన యువ రైతు రాయమల్లు కుటుంబ సమేతంగా సాగు చేస్తూ బంతిపూల పంట సాగులో రాణిస్తున్న రైతు అనుభవాలను ఈ స్టోరీలో తెలుసుకుందాం. ఓ పక్క విద్యుత్ శాఖలో ప్రభుత్వ ఉద్యోగం చేస్తూనే మరోపక్క వ్యవసాయాన్ని కూడా ఇష్టంగా చేస్తున్నారు. వరి సాగుతో పాటు వాణిజ్య పంటలు సాగు చేయాలన్న లక్ష్యంతో పలు వైవిధ్య పంటలపై దృష్టి పెట్టారు. గతేడాది కేవలం నాలుగు గుంటల విస్తీర్ణంలో ఇరవై వేల పెట్టుబడితో నలభై వేల ఆదాయం వచ్చిందని, అదే ఉత్సాహంతో బంతి సాగులో మెలకువలను తెలుసుకుంటూ ఈ ఏడు ఎకరంలో సాగు చేస్తున్నామని రైతు అంటున్నారు. మరి ఈ పంట సాగు విధానంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారో చూద్దాం.
త్రీ ఇయర్స్ ట్రాన్స్కోలో ఆర్టిజన్ గ్రేడ్ వన్ ఆపరేటర్గా జాబ్ చేస్తూ వ్యవసాయం చేయడంలో చాలా ఇంట్రెస్ట్ చూపెడతాను. కొత్త కొత్త పద్ధతుల్లో కొత్త కొత్త టెక్నాలజీని ఉపయోగిస్తూ వ్యవసాయ యాంత్రీకరణ వైపు మొగ్గు చూపుతూ వ్యవసాయం చేయడం అంటే నాకు చాలా ఇష్టం. నేను గత పదిహేను పంతొమ్మిది సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నాను. కానీ వరికి మనకు గిట్టుబాటు ధర అంటే సరైన మద్దతు ధర లభించకపోవడం, అందులో పెట్టుబడి పెరిగిపోవడం, లాభాలు తగ్గిపోవడం వలన ప్రత్యామ్నాయ పంటలు వేయాలని నాకు మన శాస్త్రవేత్త అయినటువంటి కలవల శేఖర్ గారు కరీంనగర్లో ఉన్నప్పుడు చెప్పారు. ప్రత్యామ్నాయంగా వాణిజ్య పంటలు మిర్చి కానీ, పత్తి కానీ, మొక్కజొన్న కానీ, ఈ బంతి సాగు, చామ పూల సాగు లాంటి ప్రత్యామ్నాయ పంటలకు మొగ్గు చూపు అని చెప్పాడు.
బంతిపూల సాగుకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. ఈ క్రమంలో వినాయక చవితి, దసరా, దీపావళి, కార్తీక మాసం, సంక్రాంతి లాంటి పండుగలతో పాటు ఎన్నో రకాల ప్రత్యేక కార్యక్రమాలకు బంతిపూలను వినియోగిస్తూ ఉంటారు. బంతిపూలను అమ్ముకునే క్రమంలో దళారుల ద్వారా కాకుండా స్వయంగా రైతే నేరుగా అమ్ముకుంటే మంచి లాభాలను సాధించవచ్చని రైతు అనుభవాన్ని తెలిపారు. యాభై వేల పెట్టుబడితో తనకు లక్షా యాభై వేల రూపాయల వరకు మిగులుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
విత్తనాల కాస్ట్ వచ్చేసి ఆరు ప్యాకెట్లకు నాకు పదకొండు వేల రూపాయలు తీసుకోవడం జరిగింది. ఈ నా బంతి నారు అనేది స్మూత్ సున్నితమైనది చాలా. మనం పెంచడం వల్ల వర్షాలు తాకడం, భూమి దెబ్బ తాకడం వల్ల మొలకలు అనేది చనిపోవడం జరుగుతాయి. కానీ అందుకే నేను ఏం చేశానంటే దీన్ని నర్సరీలో పెంచించడం జరిగింది. వరి బెండలు వచ్చేసి మనకి ఎనిమిది వందల మీటర్లు ఉంటుంది. మనకి ఇరవై గుంటలకు రెండు బెండలు పట్టింది. కాస్ట్ వచ్చేసి ఏడు వేల రెండు వందల రూపాయలు అయింది. మనకు డ్రిప్ పైప్ వచ్చేసి ఒక బెండలు వచ్చేసి కిలోమీటర్ ఉంటుంది. ఈ బెండలు వచ్చేసి మనకు ఒక బెండలన్నర పైపు పెట్టడం జరిగింది. ఆ బెండలు వచ్చేసి ఒకటి రెండు వేల రూపాయలు జరిగింది. అంటే మనకు విత్తనం కాస్టు, పదకొండు వేలు, నారు పెంచడం కాస్ట్ ఐదు వేలు, విత్తనం మొక్క వేయడానికి అయిన ఖర్చు వెయ్యి రూపాయలు, మనకు డ్రిప్ సిస్టానికి అయిన ఖర్చు ఒక పైపులకైన ఖర్చు మూడు వేల రూపాయలు, ఈ పైపులకైన ఖర్చు మూడు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, మల్చింగ్ కవర్కైన ఖర్చు ఏడు వేల రెండు వందల రూపాయలు. ఇవి ఖర్చు పెట్టడం. ఒక ఈ బంతికి ఏం జరుగుతుందంటే ఒక పురుగు అనేది లద్దె పురుగు, పొగాకు లద్దె పురుగు, పచ్చ పురుగు ఎక్కువ వస్తుంది. తెగులు అనేది నల్లి సమస్య. ఒక తెగుళ్ళకు ఒకసారి కార్బన్ మ్యాంకోజెబ్ కొట్టడం జరిగింది. మూడు సార్లు పురుగుకు మందు కొట్టడం జరిగింది. పువ్వులు కూడా చాలా బాగున్నాయి, క్వాలిటీగా ఉన్నాయి. సైజ్ వచ్చేసి బరువు వచ్చేసి ఇరవై నుండి ముప్పై గ్రాముల బరువు ఒక్కొక్క పువ్వు దూగుతుంది. నాకు నేను ఇప్పటి వరకు ముప్పై ఐదు వేల రూపాయల పెట్టుబడి పెట్టడం జరిగింది. యాభై వేల రూపాయల ఖర్చు అయినా నికరంగా మనకు రెండు లక్షలు వచ్చినా లక్ష యాభై వేల రూపాయలు మిగులుతాయని ఆశిస్తున్నాను. పంట కూడా నాకు ఆశాజనకంగా ఉంది.
పంటలు వేయడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. పువ్వు కూడా చాలా పెద్ద సైజు వచ్చింది. ఈ బంతి తోట పెట్టడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. కానీ చాలా వరకు మా అంటే అందరు కావాలని అడుగుతున్నారు.
ఇది ఒకటే తోట ఒకటే ఉంది మాది.
ఈ బంతి ఇప్పుడు బతుకమ్మ కాబట్టి మొన్న చిన్న బతుకమ్మకు కూడా మేము అమ్మడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ బతుకమ్మకు కూడా, పెద్ద బతుకమ్మకు కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం.
దీపావళికి
దీపావళి కానీ, సంక్రాంతి కానీ, కార్తీక పౌర్ణమి ఇలా ఏ దేనికైనా కానీ మేము పూలు అమ్మడానికి సిద్ధంగా ఉన్నాం.
ప్రత్యామ్నాయ పంటలు వరికి ప్రత్యామ్నాయంగా ఈ పంటలను ప్రోత్సాహం చేయడం వల్ల రే డైలీ ఆదాయం ఉంటుంది, ఖర్చులు తగ్గుతున్నాయి, లాభాలు అధికంగా వస్తున్నాయి. ఈ పువ్వులు దళారుల కంటే మనం మార్కెటింగ్ చేసుకోవడం చాలా ఉత్తమ మార్గం. అంటే ఆదాయం ఎక్కువ వస్తుంది. మా దళారుల వద్ద కంటే రైతులకు మా వినియోగదారులకు పది రూపాయలు తక్కువ వేయడం వల్ల క్వాలిటీ పువ్వులు దొరుకుతాయి, వాళ్ళు సంతృప్తిగా ఉంటారు, మనకు ఆదాయం నికరంగా పెరుగుతుంది. కేజీ మేము హోల్సేల్గా అయితే అరవై నుండి ఎనభై రూపాయలు ఇస్తున్నాము. రిటైల్గా అయితే KG one K two kgs అయితే వంద రూపాయలు ఇస్తున్నాము. ఇప్పటి వరకు మేము ఒక రెండు క్వింటాల పువ్వు కోయడం జరిగింది. ఇప్పుడు దసరా దీపావళి మెయిన్గా మాకు దసరా దీపావళిలో దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు క్వింటాల పువ్వు వెళ్ళే ఆస్కారం ఉంది అనిపిస్తుంది. ఎందుకంటే మేము ఇందులో ఐదు వేల ఐదు వందల మొక్కలు పెట్టడం జరిగింది. ఆరు వేల విత్తనాలకు ఐదు వేల ఐదు వందల మొక్కలు పెట్టడం జరిగింది. ఒక్కొక్క చెట్టుకు వచ్చేసి అర కేజీ పువ్వులు వెళ్ళినా మాకు ఇరవై ఐదు క్వింటాల దిగుబడి వస్తుందని ఆశిస్తున్నాం. కొనుగోలుదారులు మాకు పెద్దపల్లి నుండి, గోదావరిఖని నుండి, సుల్తానాబాద్ నుండి వస్తున్నారు వినియోగ దళారులు. కానీ మేము వాళ్ళకు కొంత ఇస్తున్నాము, బయట రీటైల్గా కూడా కొంత అమ్మడానికి ప్లాన్ చేసుకున్నాము.
ఈ విత్తనాల కాస్ట్ వచ్చేసి పదకొండు వేలు. ఇది కరెక్ట్ దసరాకు ఒక నైంటీ డేస్, అంటే ఒక దసరా మన సద్దుల బతుకమ్మ అక్టోబర్ ఇరవై రెండో తేదీ ఉంది కాబట్టి మేము దానికి ఒక ముప్పై రోజులు అంటే తొంభై రోజుల ముందు మొక్కలు పెంచాలని అనుకుని నారు జూలై పదిహేడో తేదీ నాడు నారు పోయడం, నర్సరీలో నారు పోయడం జరిగింది. ఆగస్టు పదమూడో తేదీ నాడు మొక్కలు పెట్టడం జరిగింది. ఈ మొక్కలు పెట్టడాన్ని పెట్టిన తర్వాత ఇరవై ఐదు రోజులకు మొగ్గ అనేది స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయినప్పుడు ఆ మొగ్గను మనం తుంచి వేయాలి. తల తుంచడం వల్ల ఏమవుతుందంటే సైడ్ కొమ్మలు, సైడుకు కొమ్మలు బాగా పెరిగి పువ్వులు అధికంగా దిగుబడి వస్తాయి, పిలకలు అధికంగా వచ్చి దిగుబడి అనేది పెరుగుతుంది. ఖచ్చితంగా ఇరవై ఐదు రోజుల దాకా మొగ్గ స్టార్ట్ అయినా కాకుండా మనం తల చుంచులు అనేది చుంచాలి. చుంచడం వల్ల మనకు సైడ్ బ్రాంచెస్ ఎక్కువ పెరుగుతాయి. ఈ కవర్ సిస్టమ్ వేయడం వల్ల మొన్న వర్షానికి కూడా నా చెట్టు చాలా వరకు ఒరగడం జరిగింది. ఒరిగినా కూడా వాటర్ అనేది నిలవలేక నిలవడం లేదు కాబట్టి పువ్వులు అనేది ఖరాబు కావడం లేదు, క్వాలిటీ అనేది దెబ్బతినడం లేదు. వాటర్ అనేది డ్రిప్ ద్వారా ఇస్తున్నాం కాబట్టి మొక్క ఎప్పటికీ తేమగా ఉంటుంది, పువ్వు కూడా క్వాలిటీగా ఉంటుంది, సైజు కూడా బాగా వచ్చింది. ఈ పంటకాలం వచ్చేసి మనకు సీడ్ ఇచ్చిన వాళ్ళు చెప్పారు నూట యాభై రోజులు ఉంటుందని చెప్పారు. డెబ్బై రోజుల నుండి పువ్వు స్టార్ట్ అవుతుందని చెప్పారు. వాళ్ళు చెప్పిన ప్రకారం మనకు డెబ్బై రోజులకు పువ్వు మొగ్గ స్టార్ట్ అయింది, పువ్వు కూడా స్టార్ట్ అయింది. వినాయక చవితి అప్పుడే వినాయక నిమజ్జనం రోజు మనం పువ్వులు తెంపడం జరిగింది. అప్పటి నుండి తెంపుతున్నాము. మొన్న చిన్న బతుకమ్మ కూడా పువ్వులు తెంపి అమ్మడం జరిగింది.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాటి Nelatalli కార్యక్రమం. నమస్తే.